వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి నూట తొంభై ఆరు నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక. అమ్మని సుతుడటంచు మరి అమ్మతో బలికి, అమ్మని సుతుడటంచు మరి అమ్మతో బలికి, క్రమ్మరాని జననీయంచు, క్రమ్మరాని జననీయంచు కర్తనుడివితి. ఆహా మహాత్మా హా శరణ్య హ విమోచక.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి ఈ లెంట్ ముప్పై ఆరో రోజులో మనం దేవుని నడిపించిన విధానమును బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ, మరి ఈ ధ్యానాల్లో భాగముగా మరి క్రీస్తు శిలువ పలికిన ఏడు మాటల్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దినము మూడో మాటని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుంచి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు సిలువలో ఉండి మాట్లాడిన ఈ మాట చాలా బాధ్యత నెరవేర్చే మాటగా మాత్రమే మనము చూడగలము. ఎందుకనంటే ఆయన సిలువలో ఉన్న సమయంలో ఆయన ఎంతో దుఃఖముతో కదండి, ఎంతో వేదనతో ఉంటూ ఉన్నాడు. ఆయనని ఎంతో మంది కొరడాలతో కొట్టారు, అంతేకాకుండా ముళ్ళ కిరీటం ధరింపు చేశారు, చేతుల్లో శీలల్లో మేకులు కొట్టారు. ఇవన్నిటిని కూడా భరిస్తూ కూడా ఆయన ఎంతో వేదనతో వ్యక్తమైతూ కూడా ఏమవుతుందంటే అక్కడ తన బాధ్యతని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా మనకి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. మన తల్లిదండ్రుల పట్ల మన బాధ్యతను కూడా గుర్తు చేసేదిగా ఈ యొక్క మూడవ మాట ఉంటూ ఉందన్నమాట. పరిస్థితులు తనకి అనుకూలంగా ఏమాత్రము లేవు. మానసికంగా కృంగిపోయినాడు, శారీరకంగా బలహీన పడ్డాడు, ఆత్మీయ స్థితిలో కూడా ఆయన కృంగుబాటులోనికి వచ్చేస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఆయన చూసినప్పుడు మొట్టమొదటిగా తన తల్లి కనపడింది. ఎందుకనంటే ఆ తల్లిని ఆయన ఎంతగానో గౌరవించాడు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ కానా వివాహంలో తన సమయం రాకపోయినప్పటికీ కూడా తన తల్లి చెప్పిన మాటకి ఎంతగా గౌరవించాడో మనము ఆ యొక్క భాగాన్ని మనం చదివినట్లయితే చూడవచ్చు. ఆ కానా వివాహంలో జరిగిన అద్భుత సూచక్రియను మనము చూసాము. అంతగా తన తల్లినైనా గౌరవిస్తూ ఉన్నాడు. ఎందుకు గౌరవిస్తున్నాడు అనంటే కన్యక గర్భవతి కుమారుని కనును అనే ఒక ప్రవచనాన్ని మనం చూసినప్పుడు ఆమె కన్యక దశలో ఉన్నప్పుడు ఆ బిడ్డ ఏం చేసిందంటే ఆ కుమారుని కనటానికి ఎంతో సాహసాన్ని చేసింది. అంటే ఒక కన్యక గర్భవతి అయినప్పుడు తను ఎదుర్కొనే పరిస్థితులు చాలా చాలా విపరీతమైన పరిస్థితులు, లోకానుసారంగా ఎంతగానో ఆమె కృంగిపోవలసిన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంది. అటువంటి స్థితిలో కూడా ఆమె తండ్రి కొరకు, ఎవరంటే యేసుక్రీస్తు కొరకు జీవించడానికి సిద్ధపడిన వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. అవమానాలు, అవహేళనలు ఉండ భరించడానికి కూడా ఆమె ఇష్టపడింది. అందుకే ఆమెను ఏమంటారంటే త్రియోటెకాస్ అంటే దేవుని యొక్క తల్లి అని పిలుస్తారు. ఆమెని అంత అంతగా గౌరవిస్తూ ఉంటారు అన్నమాట. ఆమె అనేకమైన శ్రమలు అను అనుభవిస్తూ కూడా ఆమె జీవించినప్పుడు ఆమెకు వచ్చిన పేరేంటంటే మరియని చూసినప్పుడు మరియను లోకంలో ధన్యురాలని పిలిచిన వారుగా ఉన్నారు. అంతేకాకుండా స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అనే మాటలను కూడా మనము చూస్తున్నాం. ఇవన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఒక్కసారిగా తన హృదయంలో నుంచి తన తల్లి యొక్క బాధ్యత గుర్తొచ్చింది. ఇప్పుడు నేను నా తల్లిని ఎడబాసి వెళ్ళినట్లయితే ఎవరు నా తల్లి యొక్క యోగక్షేమాలను చూస్తారు? ఎందుకంటే నా కొరకు నన్ను ఈ లోకంలోనికి తీసుకురావడం కొరకు అనేకమైన అవహేళనలు, ఇబ్బందులు ఆమె ఎదుర్కొంది. అంతేకాకుండా ఆమె సుమియోన్తో కూడా ఒక హెచ్చరికను తీసుకొనింది. హెచ్చరికను తీసుకొని ఉన్నప్పుడు ఆ సందర్భంలో లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మనం దాన్ని చూసుకోవచ్చు. అయితే అటువంటి సందర్భంలో కూడా ఆమె ఆంతర్యం తెలియకపోయినప్పటికీ దాని యొక్క ఆంతర్యం నీ హృదయంలో ఖడ్గం దూసుకొని పోతుందమ్మా అని మరియమ్మతో ఆయన చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఆమెకి తెలియదు. ఎందుకనంటే ఏం జరగబోతుంది అనేది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క సందర్భంలో అక్కడ నిలబడి తన బిడ్డను చూస్తూ వేదన చెందుతూ ఉందో ఆ యొక్క వేదన అంతటా కూడా ఆయనకి కనపడుతూ ఉంది. కనపడినప్పుడు తల్లి యొక్క బాధ్యత ఆయనకి గుర్తొచ్చింది. తన బాధ్యతని కేవలం ఎవరైతే స్వీకరించగలరో అని ఆలోచన చేసినప్పుడు అక్కడ మాట్లా మనం చదివిన వాక్ లేఖన భాగం ఉంది కదా, ఇదిగో నీ కుమారుడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్తూ ఉన్నాడు. ఒక తల్లిని ఎవరికన్నా అప్పగించాలి అని అంటే ఎంతో నమ్మకం ఉంటే తప్ప వాళ్ళని ఆ బాధ్యతల్ని మనం ఎవరికి కూడా ఇవ్వలేము. కానీ యోహాన్ని మనం చూసినట్లయితే ఆయన నమ్మకమైన శిష్యుడిగా అక్కడ యేసుక్రీస్తుకి కనపడ్డాడు. కానీ ఆయన విషయాన్ని మనం చూసినట్లయితే, యోహాను గురించి మనం చూసినట్లయితే ఆయన కూడా కొన్ని సందర్భాలలో దేవుణ్ణి స్థానాన్ని అడుగుతా ఉన్నాడు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా తన యొక్క జీవన విధానం ఎట్లున్నప్పటికీ కూడా దేవునికి ఆయన పట్ల నమ్మకాన్ని కలిగింది. ఆ నమ్మకం కలగడం వల్లే ఆయన ఏం చెప్తున్నాడు, ఎప్పుడైతే ఇదిగో నీ నీ కుమారుడు అని ఆ శిష్యునికి చూపించి చెప్పినప్పుడు, ఆ శిష్యునికి ఇదిగో నీ తల్లి అని చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడంటే ఆమెను తన ఇంట చేర్చుకొనెను. తా ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. ఆ శిష్యుడు యోహాను ఇంటని చేర్చుకున్నాడు. ఇంటని చేర్చుకున్న వ్యక్తి చేర్చు ఇచ్చిన మాటని తప్పకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే తన మాటని నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది యోహాను పరిస్థితిని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైతే మనకు బాధ్యత అప్పగించబడుతుందో ఆ బాధ్యతని మనము ఎంతవరకు నెరవేర్చే వారముగా ఉంటూ ఉన్నాము. దేవుడు కూడా మనకి కొన్ని బాధ్యతలు ఇస్తూ ఉన్నాడు. మన తల్లిదండ్రులను చూసుకోవడం కానీ, సంఘాన్ని చూసుకోవడం కానీ, ఆత్మను రక్షించడంలో కానీ ఎన్ని బాధ్యతలు మనకి ఇస్తూ ఉన్నాడో ఆయనకి ఈ లోకానుసారముగా జీవించే తల్లి అనేక మందికి మాదిరిగా ఉండడం కొరకు ఆయన మానవ రూపంలో వచ్చినందుకు తన తల్లి యొక్క బాధ్యతని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన ఏదైతే ధర్మశాస్త్రంలో చెప్పబడుతూ ఉందో ఆయన చెప్పాడు కదండి మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, నేను ధర్మశాస్త్రాన్ని ఏమాత్రం కొట్టివేయటానికి రాలేదు, కానీ నేను తప్పకుండా దాన్ని నెరవేరుస్తాను. ధర్మశాస్త్రం ఏముంది? నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమని ఉంది. ఆ సన్మానం ఏదైతే ఉందో అది తన యొక్క ఆలోచనలోనికి వచ్చి అట్టి ఆజ్ఞ ప్రకారము తన తల్లి యొక్క బాధ్యతలైనా నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాం. అదే విధముగా కుమారుడైన యేసుక్రీస్తు ఏ విధముగా అయితే తన తల్లి బాధ్యతను నెరవేర్చడానికి సిద్ధపడ్డాడో అదే విధముగా శిష్యుడైన యోహాను కూడా ఆ యొక్క బాధ్యతను స్వీకరించడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడ్డాడు కాబట్టే ఆయన కూడా బాధ్యతని ఎంతో గౌరవంగా స్వీకరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ఎన్నోసార్లు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన్ని ప్రార్థించమన్నప్పుడు ఆయన నిద్రపోతున్నట్టుగా వచనాలు చూసినట్లయితే యోహాను, పేతురు, యాకోబును ప్రార్థించమని దేవుడు చెప్పినప్పుడు ప్రార్థించకుండా నిద్రపోయిన వ్యక్తి అయినప్పటికీ కూడా యేసు యోహాను చూసినప్పుడు తన తల్లి యొక్క బాధ్యతను తన కుమారుడుగా నెరవేర్చగలడని సమర్థుడుగా యోహాను కనుగొన్నాడు. మొదట మొదట ఏ అప్పుడు ఆయనతో తిరిగినప్పుడు ఆయన అయితే నిద్రపోతూ ఉన్న వ్యక్తిగా కనపడ్డాడు. కానీ ఎప్పుడైతే ఆయన యొక్క శ్రమను అనుభవిస్తూ ఆ శిష్యుని వైపు చూసాడో ఆ శిష్యుడు ఎలా కనబడుతున్నాడంటే తన తల్లి యొక్క బాధ్యతను తన మాత్రమే నెరవేర్చగలడని ఒక నమ్మకము ఆయన చూసినప్పుడు కలిగింది. అంత ఏదైతే యేసుక్రీస్తుకి నమ్మకం కలిగిందో అట్టి నమ్మకాన్ని ఆయన కూడా నెరవేర్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఆ యొక్క నమ్మకాన్ని బట్టి ఎలా మనకు అర్థమైంది అని అంటే ఆయన రాసిన పత్రికల ద్వారా, ప్రకటన గ్రంథం ద్వారా మనము చూడవచ్చు. అయితే అందరూ చనిపోయినట్టు హతసాక్షులుగా కాకుండా యోహాను గారు తన జీవితకాలం అంతయు పూర్తి చేసుకొని పూర్ణ ఆయుష్తో జీవించి మరణించినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆయనకి దేవుని యొక్క ప్రత్యక్షతతో ఆయన యొక్క గ్రంథాన్ని రాయటానికి ఆయనకి ఎంతగానో తోడ్పడింది. కాబట్టి ఆయన బలహీనుడైన యోహాను ధర్మశాస్త్రంలో వాగ్దానం కూడిన ఆశీర్వాదమును సొంతం చేసుకున్న వ్యక్తిగా మనము చూస్తున్నాం. ఏంటనంటే ఆయన కూడా ఏదైతే తల్లిదండ్రుల పట్ల ఏదైతే బాధ్యత కలిగి ఉండాలని మనకు ధర్మశాస్త్రం చెప్తుందో అట్టి బాధ్యతను ఆయన నెరవేర్చి ఆయన కూడా అంతగానే తన తల్లిని చూసుకున్నట్లుగా మనము ఆయన యొక్క గ్రంథాల ద్వారా, ఆయన యొక్క పత్రిక ద్వారా మనము చూడవచ్చు. కాబట్టి అటువంటి నమ్మకం కలిగిన వ్యక్తిగా మనం యోహాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు యోహాను చూసినప్పుడు యోహాను ఆ బాధ్యతని స్వీకరించి నమ్మకమైన వాడుగా యేసుక్రీస్తుకి కనపడ్డాడు. మరి ఈ సం ఈ దినాల్లో మనకి దేవుడు మనల్ని చూసి ఒక బాధ్యత అప్పగించినప్పుడు మనం అంతే నమ్మకమైన వారముగా మనం కనపడుచూ ఉన్నామా? లేదా అట్టి బాధ్యతను మనకిస్తే దేవుడు నిశ్చింతగా ఉండగలడా? ఆ బాధ్యత మనం నెరవేర్చగలమనే సమర్థత మనలో ఉందా? ఒక్కసారి మనం మనము పరిశీలన చేసుకోవాలి. ఆ దినాన శిష్యుడిని చూసి అమ్మా ఇదిగో నీ కుమారుడు అన్నప్పుడు ఆ కుమారుని చూసిన ఆ తల్లి తప్పకుండా నా కుమారుడు చూసినట్టే ఈ కుమారుడు కూడా చూస్తాడని ఆమె నమ్మింది. అంతేకాకుండా నాకిచ్చిన బాధ్యతని నెరవేర్చాలని ఎంతో గౌరవముగా బాధ్యతాయుతముగా మరి శిష్యుడైన యోహాను కూడా నా సమర్థవంతుడిగా ఆ నమ్మకాన్ని స్వీకరించి చక్కగా తన బాధ్యతను నెరవేర్చాడు. మనము ఏ విధముగా మన బాధ్యతల్ని దేవుని పట్ల నెరవేరుస్తున్నాం ఒక్కసారి మనం మనం పరీక్ష చేసుకొని దేవుడు సిలువలో పలికిన ఈ మూడో మాటని ఎందుకైతే ఈ మాట పలికి ఉన్నాడో మనం అర్థం చేసుకున్నట్లయితే మన జీవితాలు కూడా అనేక మంది మాదిరికరముగా, సమాజమునకు మాదిరికరముగా, దేవునికి మహిమకరంగా మనం కూడా వాడబడతాం. ఆ విధంగా వాడబడాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు బహుగా దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపగలిగిన మా తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవ, ఈ మూడో మాట మాట్లాడుటకు ప్రభువా నువ్విచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు. మేమైతే ప్రభువా ఏమాత్రము అర్హత లేని వారిమి అయినప్పటికీ నువ్వు ప్రేమించి దీవించి మమ్మల్ని ప్రభువా నువ్వు ఎన్నుకొని నీ బాధ్యతలు మాకు ప్రభ ఇస్తూ ఉన్నావు. అట్టి బాధ్యతను మేము స్వీకరించుటకును అట్టి నమ్మకముగా ఏ విధంగా అయితే ప్రభా యోహానుడు ప్రభా తన తల్లిని చేర్చుకొని నమ్మకమైన శిష్యుడిగా నీ ఎదుట ఉంటూ ఉన్నాడో ప్రభా, అట్టి విధమైన శిష్యులముగా మేము ఉండుటకు సహాయము దయచేయండి. నమ్మకమైన విశ్వాసముగా మేము ముందు కొనసాగని నీ కృప చూపించండి. ఈ దినమంతయు మా బిడ్డలు జరగబోయే కార్యక్రమాల్లో మీరే తోడుగా ఉండండి నాయన. ఏ పని ప్రభా వెళ్ళినప్పటికీ వారి చుట్టూ నీ సన్నిధిని ఆవరింప చేయండి. తిరిగి నాయన రేపటి దినాన్ని అనుదిన ఆత్మీయమన్నాలో మేము కలుసుకున్నప్పటి వరకు ప్రభా నీ కృప సన్నిధి మాతో ఉంచి మేలు చేసి మేము పొందుకుంటామని మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుపాటి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.